Audio Jungle.
సాయంకాల సమయంలో నా సంధ్యాదీపారాధనలో చక్కటి లక్ష్మీదేవి పాటలు. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో ముత్యాలహారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములను ఇచ్చును ధాన్యలక్ష్మి, కోరిన వరములనిచ్చును వరలక్ష్మి, వంశము నిలిపి పిల్లా పాపలనిచ్చు సంతానలక్ష్మి. సకల కార్యములను విజయము చేకూర్చును విజయలక్ష్మి, రాజభోగములనిచ్చునే రాజ్యలక్ష్మి, చక్కటి గృహమును ఇచ్చే భూలక్ష్మి.
సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. మగువలారండి, వివిధ రకములైన ఫల పుష్పాలు తేరండి, దేవికి అర్పణ చేద్దాము, మనసారా దేవిని రూపం చూద్దాము. మగువలారండి, అమ్మను పూజిద్దాము, అర్చన చేసెదము. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, మెడలో ముత్యాలహారం చూడండి, నడుముకు నాగాభరణం చూడండి, మిలమిల మెరిసే బంగారు అరుణకాంతితో వెలుగొందే దివ్యమంగళ రూపం కనరండి, తనివి తీరా చూడండి, దివ్యమంగళ రూపం కనరండి, తనివి తీరా చూడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. క్షీరాబ్ద కన్యకు శ్రీ మహాలక్ష్మికి చక్కటి లక్ష్మీదేవి పాటలు. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కలలకు నీరాజనం. జగతి అలవేలు మంగమ్మ చక్కదనములకెల్లా నిగడు నిజ శోభనపు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. కర్పూర మంగళహారతి నీరాజనం శ్రీ మహాలక్ష్మికిన్ కర్పూర నీరాజన మంగళహారతులు శ్రీ మహాలక్ష్మికిన్. రాప్తి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం కర్పూర నీరాజనం అందుకోవే శ్రీ మహాలక్ష్మి నీరాజనం అందుకోవే శ్రీ మహాలక్ష్మి సిరి మహాలక్ష్మి అందుకోవే నీరాజనం. సప్తగిరులపైన శ్రీహరి హృదయాన వెలిసిన మహాలక్ష్మి చక్కటి లక్ష్మీదేవి పాటలు. సప్తగిరులపైన వెలసిన శ్రీ వెంకటేశుని హృదయరాణి కొలువైన మహాలక్ష్మి నీరాజనం నీకు కర్పూర నీరాజనం. శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం కర్పూర నీరాజనం. కొల్హాపురిలో వెలసిన శ్రీ మహాలక్ష్మి సిరులెల్ల కురిపించు శ్రీ చక్రవాసిని సౌభాగ్యదాయినికి నీరాజనం. శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం కర్పూర నీరాజనం మహాలక్ష్మి.
భృగుపుత్రికవే క్షీరాబ్ది నిలయవాసిని కమల నిలయవాసిని వైకుంఠనాథుని ప్రియరాణి భక్తితో ఇచ్చేము తల్లి. నవరత్నహారతులే నీకు శ్రీ మహాలక్ష్మి నీకు నీరాజనం కర్పూర నీరాజనం. భక్తితో ఇచ్చేము బంగారు పల్లెములో నిండైన నీలాల ముత్యాలతో ముత్యాల నీరాజనం. రతనాల కెంపుల పగడాల నీరాజనం నీరజాక్షికి నీరాజనం. మిలమిల మెరిసే బంగారు అరుణకాంతితో మెరిసే తల్లి బంగారు హారాలు వజ్రవైడ్యూరాలు ధరించే నగుమోము నా తల్లికి నీరాజనం నీరాజనం. సప్తగిరులపైన శ్రీనివాసుని హృదయాన వెలసిన శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం కర్పూర నీరాజనం. సురులు మునులు ముక్కోటి దేవతలు భక్తితో కొలిచేటి మా తల్లి భార్గవికి వైష్ణవికి నీరాజనం. శ్రీమాధవి శ్రీచక్రపుర నివాసిని కొల్హాపురి మహాలక్ష్మి నీరాజనం కర్పూర నీరాజనం శ్రీ మహాలక్ష్మికి. పదునాలుగు భువనాలు చల్లంగా పాలించే నగుమోము నా తల్లికి భువనేశ్వరీ దేవికి నీరాజనం. ఏడేడు లోకాలు పాలించే జలజాక్షి నళినాక్షి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం కర్పూర నీరాజనం. సప్తగిరులపైన శ్రీ వెంకటేశుని హృదయాన వెలసిన సిరి మహాలక్ష్మికి నీరాజనం శ్రీ మహాలక్ష్మికి నీరాజనం.
శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి, మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి. అభయప్రదాయిని శ్రీ ఆదిలక్ష్మి బంగారు పంటలు పండించి ధాన్యపురాసులను నిండుగా అందించే శ్రీ ధాన్యలక్ష్మి. భవభయ నివారిణి పాప సంహారిణి శూరవీర పరాక్రములను ధైర్యము సాహసములనిచ్చే శ్రీ ధైర్యలక్ష్మి. పసుపు కుంకుమ సౌభాగ్యాలను నిండుగా అందించే సౌభాగ్యలక్ష్మి తల్లి గజలక్ష్మి. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి. పిల్ల పాపలనొసగి సంతానమొసగి వంశాన్ని అభివృద్ధి కలిగించే చల్లని తల్లి సంతానలక్ష్మి. సకల కార్యములను విజయము చేకూర్చి శుభములను కలిగించు శ్రీ విజయలక్ష్మి నీవేనమ్మా. విద్యా బుద్ధులు వినయం జ్ఞానం కలిగించు విజ్ఞానదాయిని విద్యాలక్ష్మి నీవేనమ్మా. ఇరులు సంపదలనిచ్చు ధన కనక వస్తు వాహనాన్ని అందించే తల్లి ధనలక్ష్మి నీవేనమ్మా. కోరి నిన్ను కొలిచిన వారికి కొంగు బంగారినివై అష్ట సంపదలందించే అష్టలక్ష్మీదేవి నిండుగా నుండవే మా ఇంట కొలువై నుండవే శ్రీహరితోడా. మనసార నిన్ను పూజించుకొందునే నా ప్రాణమున్నంత మటుకు. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి, మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి.
శ్రీలక్ష్మివే జయలక్ష్మివే మమ్మేలు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మివే చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మివే జయలక్ష్మివే మమ్మేలు మా తల్లి వరలక్ష్మివే మహాలక్ష్మివే ఓ తల్లి నీ సేవనే సేతునమ్మా కడదాక నా ప్రాణమున్నంత మరకు నీ సేవలోనే నేను తరింతునమ్మా, సేవింతునమ్మా, పూజింతునమ్మా, చిత్తశుద్ధిగా నిరంతరము నిన్ను నేను పూజింతునమ్మా. శ్రీలక్ష్మివే జయలక్ష్మివే మమ్మేలు మా తల్లి వరలక్ష్మి మహాలక్ష్మివే నిరతము నిన్ను నేను స్మరింతునమ్మా, మనసార నిన్ను ధ్యానింతునమ్మా, కరుణించవమ్మా మహాలక్ష్మి దయచూపవమ్మా వరలక్ష్మి. శ్రీలక్ష్మివే జయలక్ష్మివే మమ్మేలు మా తల్లి వరలక్ష్మి మహాలక్ష్మివే హరివామ బాగాన కొలువై ఉంటివమ్మా, శ్రీహరి హృదయాన నివసించినావమ్మా సిరి మహాలక్ష్మి కరుణించవమ్మా ఇలలోనా ఇలను నీవు నడిపింతువు పాలించేవు తల్లి జగన్మాత జగదీశ్వరి దీవించవే మా ఇంట కొలువుండవే మమ్మేలవే మము బ్రోవుమే కరుణించవే మమ్మో కడదాక నిన్ను పూజించుకొందును. శ్రీలక్ష్మివే జయలక్ష్మివే మమ్మేలు మా తల్లి వరలక్ష్మివే మహాలక్ష్మివే. అందుకోవమ్మా మా పూజలు అందుకోవమ్మా శ్రీమన్నారాయుని తోడా మా ఇంట వెలసి ఉండవమ్మా పాలించవమ్మా మము పాలించవమ్మా నీ లాలనలో నీ పాలనలో కడదాక మా పైన కరుణ చూపవమ్మా. శ్రీలక్ష్మివే జయలక్ష్మివే మమ్మేలు మా తల్లి వరలక్ష్మివే మహాలక్ష్మివే.